అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యాయవాది సాయికృష్ణ ఆజాద్ గారు. వారితో మాట్లాడదాం. ఆజాద్ గారు నమస్కారం అండి.
నమస్తే వలి గారు.
ఆజాద్ గారు, ఒకసారి మీ వీడియోలో అనుకుంటా కింద ఒక కామెంట్ చూశారు సార్ నేను. ఆ కామెంట్లో అతను ఏమడుగుతాడంటే, సార్ నా భార్య నేను ఇంట్లో లేనప్పుడు, నేను పని మీద ఊరికి ఎక్కడికి వెళ్ళాను, నేను ఇంట్లో లేనప్పుడు డబ్బులు, నగలు, నాకు సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్, నా సర్టిఫికేట్లు, నా ATM కార్డులు ఉన్నాయి మొత్తం ఊడ్చుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది.
అయ్యో.
ఇప్పుడు రమ్మంటే రావట్లేదు, అసలు ఎంత బుజ్జగించినా రావట్లేదు, తిరిగి నా మీద కేసు పెడతానంటుంది. మొత్తం నేను సంపాదించినవి, నాకు సంబంధించిన కీలకమైన పత్రాలు అన్నీ తీసుకుపోయింది. ఇప్పుడు ఏంటి పరిష్కారం, నేనేం చేయాలి, తిరిగి నా మీద కేసు పెడతానంటుంది, నాకు సొల్యూషన్ చూపించండి అని చెప్పి అడిగాడు మీ వీడియోలోని.
చాలా అంటే ఇది జనరల్గా భార్య పుట్టింటికి వెళ్ళేటప్పుడు మేము చేసే కేసులు కూడా చూస్తుంటాం. భార్య పుట్టింటికి వెళ్ళి కాపురానికి రాదు. ఫస్ట్ ఆ విషయం మాట్లాడిన తర్వాత నెక్స్ట్ మీరు సెకండ్ సబ్జెక్ట్ నేను టచ్ చేస్తాను. ఇక్కడ మెయిన్ మన బేసిక్స్ కొన్ని మాట్లాడుకోవాలి. ఒక భార్య కనుక పుట్టింటికి వెళ్ళిపోతే, భార్య పుట్టింటికి వెళ్ళి కాపురానికి రాకపోతే భర్త ఏం చేయాలి అంటే దానికి సంబంధించి ఒక అడ్వకేట్ ద్వారా లీగల్ నోటీస్ పంపించాలి. లేదు అడ్వకేట్ కాకపోయినా సరే ఆయన వ్యక్తిగతంగా ఎవరైనా సరే మీలాంటి పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళి అడిగించాలి. ఫస్ట్ అసలు ఆ బాధ ఏంటో తెలుసుకోవాలి, సైకలాజికల్ బాధ. సో అప్పటికి కూడా అక్కడ వర్కౌట్ అవ్వనప్పుడు న్యాయవాది ద్వారా కంప్లైంట్ చేయాలి. అప్పుడు కూడా కాకపోతే ఆర్సీఆర్ అంటే రెస్టిట్యూషనల్ కాంజుగల్ రైట్స్ అంటారు, ఆర్సీఆర్ అంటాం మనం మామూలుగా. దాన్ని కాపురానికి రమ్మని చెప్పి ఫైల్ చేసుకోవాలి, అదొక ఉంటుంది. సో ఇక్కడ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయింది అంటున్నారు. ఒక్కొక్క సబ్జెక్ట్ నెక్స్ట్ పిల్లల్ని అంటున్నారు. భార్య కాపురానికి వెళ్ళిపోవడంతో పాటు పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. పిల్లలు కనుక బిలో 5 years అయితే మనకి కస్టడీ అయితే రాదు లా ప్రకారం అయితే. అలా కాకుండా పిల్లలు బిలో 3 అబౌవ్ 5 years ఉన్నారనుకోండి, సో మనం ఏంటంటే కస్టడీ పిటిషన్ వేసుకోవచ్చు. ఆ లోపల బిలో 3 years కనుక అయినట్లయితే పిల్లలు, సో అప్పుడు ఏమవుతుందంటే పిల్లలకు సంబంధించి మనము విజిటింగ్ రైట్స్ కింద మనం ఒక పిటిషన్ దాఖలు చేసుకోవచ్చు, విజిటింగ్ రైట్స్. సో అవి అది రూల్ అండి, అది రూల్ అండి.
అంటే బిలో 5 ఉంటే తల్లి దగ్గర ఉండాలని రూలా?
అంటే ఉన్న పిల్లలకు సంబంధించిన పాలు, నూరిష్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కంపల్సరీ ఉండాలి.
ఓకే.
సో విజిటింగ్ రైట్స్ వస్తాయి మీకు. అప్పుడు గార్డెన్ ఓపీ వేసుకొని పిల్లల్ని విజిటింగ్ రైట్స్ వేసుకోవచ్చు. తర్వాత పిల్లలు కనుక మీ దగ్గర మంచిగా, మీ దగ్గర ఎకనామికల్గా బలంగా ఉండి మీరే పిల్లల సంక్షేమం బాగా చూసుకుంటారు అని అనుకున్నప్పుడు మీరు కస్టడీ పిటిషన్ డైరెక్ట్గా వేసుకోవచ్చు, అది కోర్టు చెప్తుంది. సో అదొక ఒక ఒక ప్రొసీజర్. ఇకపోతే ఆమె ఏం చేసింది, వెళ్ళిపోయి ఆమె ఇతనికి సంబంధించిన డబ్బు దశకం అన్నీ తీసుకుపోయింది అంటున్నారు. గోల్డ్ కూడా ఇప్పుడు జరిగింది, అంతకుముందు మేము ఒక కేసులో చూసాం. ఆమె వెళ్ళిపోతా తల్లిగారు పెట్టిన నగలతో పాటు వీళ్ళు పెట్టిన నగలు కూడా తీసుకుని వెళ్ళిపోయింది.
కొన్ని సందర్భాలు లాకర్ ఉంటుంది, లాకర్ కీ ఉంటుంది, భార్యాభర్తల మధ్య లాకర్ కీ ఉంటుంది. ఒక ఆమె లాకర్ తీసుకొని, అంటే మీ మామూలుగా ఇద్దరు కలిపి లాకర్ ఉంటుంది, జాయింట్ లాకర్స్ ఉంటాయి. ఒకసారి ఆమె ఏం చేసింది, భర్త తెలియకుండా లాకర్ తీసుకుని వెళ్ళిపోయి, ఓకేనండి, లాకర్ తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఏం చేసింది, తెలివిగా ఆమె ఏం చేసింది, ఆ లాకర్లో పెట్టిన ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయింది. సో ఇప్పుడు దానికి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమంటారంటే, మీ భార్యాభర్తల మధ్య ఏముంది, లాకర్ ఏముంది, సో భార్యాభర్తల మధ్య మీరు ఏం జరిగింది ఏంటంటే బ్యాంక్ వాళ్ళకైతే రెస్పాన్స్ లేదు, వాళ్ళకి సంబంధం లాకర్ ఇవ్వటం వరకే బ్యాంక్ వాళ్ళు చెప్పేది. లాకర్లో మీరు గోల్డ్ పెట్టారా లేదా ఇటుకరాయలు పెట్టుకున్నారా వాళ్ళకి సంబంధం లేదు, ఒకటి. రెండోది, లాకర్లో సంబంధించినవి ఏదైనా తీసుకుందా లేదా అనేది మీ దగ్గర ఎవిడెన్స్ ఉండాలి, సాక్ష్యాధారాలు ఉండాలి. ఇప్పుడు భార్య మన సొంత భార్య అయినా ఎవరి భార్య అయినా మన ఇంట్లో పెట్టిన నగలు తీసుకెళ్ళిపోతే దొంగతనం కింద ఎట్లా వస్తుంది, అది అక్కడ టెక్నికల్ ప్రాబ్లం వస్తుంది. సో అందుకని ఏంటంటే మీరు ఇవన్నీ కూడా ముందు ఏం చేయాలి, ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి అనుకోండి, అంటే కొంత ఎవిడెన్స్ మీరు గ్యాదర్ చేయాలి. సీసీ కెమెరాలు కానీ ఇంకేదైనా పక్కన వాళ్ళు ఎవరైనా చూసినవి కానీ ఇవన్నీ ఉంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు. పోలీసు వారి ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది జరుగుతుంది.
అంటే సార్ ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, కాపురానికి రావటం అనేది నిరాకరిస్తున్నాను, కాపురానికి రావట్లా, కాపురానికి వస్తేనేమో తీసుకున్నవన్నీ తిరిగి తీసుకొస్తుంది, కానీ కాపురానికి రాకుండా అక్కడే ఉంటే ఏళ్లకేళ్ళు మరి ఉన్నదంతా ఊడ్చుకుపోవటం కిందకి వస్తుంది కదా, దోచుకుపోవటం కిందకి వస్తుంది కదా, అట్లా చూడదా కోర్టు?
చెప్పండి చెప్పండి. అవును అవును అవునండి, నేను అదే చెప్తున్నాను. మీరు ఏదైతే దోచుకొని వెళ్ళటమా ఇవన్నీ మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, ఇప్పుడు ఎలా కదండి, ఇప్పుడు ఇంట్లో వస్తువులు సంబంధించిన గోల్డ్ ఉందనుకోండి, గోల్డ్ మీరు కొన్నారు, కొన్నప్పుడు దానికి సంబంధించిన రిసిప్టు అవన్నీ ఉంటాయి కదా సార్, అయ్యా. తర్వాత మీకు సంబంధించి ఇంకేమైనా లేదా బయట మీకు రూమ్లోకి వెళ్ళినప్పుడు సీసీ కెమెరాలు ఇవన్నీ ఉంటాయి, ఒక అర్థమైందా సార్? సో ఇవన్నీ కూడా ఏంటంటే తీసుకుని వెళ్ళే సమయంలో మీరు ఏం చేస్తారు అంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయమన్నాం మేము. మీరు పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేస్తే ఆటోమేటిక్గా పోలీసు వారు దాన్ని విచారించి ఏం చేయాలనేది చెప్తారు, ఒకటి. రెండోది, పోలీస్ స్టేషన్లో మీరు కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసు వారు విచారించి పోలీస్ స్టేషన్లో అన్నీ చెప్పిన తర్వాత ఆటోమేటిక్గా అప్పుడు దానికి సంబంధించిన థెఫ్ట్ కేసా లేకపోతే ఏం జరిగింది ఏంటనేది తెలుస్తుంది. మీరు ఒక 0 FIR కూడా నమోదు చేసుకోవచ్చు, ఒకటి. ఇంకోటి, మీ భార్య తీసుకెళ్ళింది మీరు ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు దొంగతనం కూడా జరిగి ఉండొచ్చు కదా, చెప్తున్నాను నేను అన్నది. ఇప్పుడు మీరు ఆయన చెప్పి నా భార్య తీసుకెళ్ళిపోయిందని ఆయన గంటాపదంగా చెప్తున్నాడు అనుకోండి, అనుకుందాం. సో ఇప్పుడు ఎవరు తీసుకెళ్లారు అనేది తేలాలి ఫస్ట్. మీ భార్య తీసుకెళ్ళిందా, ఇన్వెస్టిగేషన్లో నేను చెప్తున్నా, మామూలుగా అడగటం కాదు. మీ భార్య తీసుకెళ్ళిందా లేదా ఇంకెవరైనా తీసుకెళ్లారా, లేదా మీ భార్యకు సంబంధించిన వేరే వాళ్ళు తీసుకెళ్లారా, లేదా మీ భార్యతో పాటు ఇంకేమైనా అత్తగారు మామగారు వచ్చి మొత్తం తీసుకుని పోయారనేది తెలియాలి ఫస్ట్, ఓకేనండి. సో ఇవి తెలిసిన తర్వాత అప్పుడు మీరు అందుకనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ సంబంధించిన పోలీస్ స్టేషన్లో ముందు ఇమీడియట్లీ కంప్లైంట్ చేయండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు, అదొక పాయింట్. లేదు సార్ అలా కాదు, ఆమె తీసుకెళ్ళింది, మా దగ్గర గంటా పదంగా ఉందంటే మీరు లీగల్ నోటీస్ ఒకటి పంపించండి, ఇలా తీసుకెళ్ళిపోయామో డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మీరు చేయండి. ఒకవేళ లేదు పోలీసు వారు మీ కేసు నిరాకరిస్తే ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయండి ఆమె పైన, ఇవన్నీ తీసుకెళ్ళినట్టుగా మీ దగ్గర ఎవిడెన్స్ ఉన్నట్లయితే ప్రైవేట్ కంప్లైంట్ కూడా ఫైల్ చేసుకోవచ్చు, ఒకటి చేయాలి.
ఓకే ఓకే సార్.
ఇకపోతే పిల్లల విషయం చెప్పండి చెప్పండి.
సార్ ఇప్పుడు నిజంగానే దోచుకెళ్ళిపోయింది అనుకోండి సార్, ఇతను సంపాదించి పెట్టింది, ఇతను సంపాదించిన సొమ్ముతో కొనుక్కున్నటువంటి నగలు కావచ్చు, నగదు కావచ్చు, ఇతనికి సంబంధించినటువంటి పత్రాలు కావచ్చు, డాక్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా తీసుకెళ్తే ఎలాంటి సెక్షన్స్ ఉంటాయి, ఎలాంటి కేసు నమోదవుతుంది?
అవునండి. ఒకటండి, ఇప్పుడు ఆమె కనుక ఉద్దేశపూర్వకంగా తీసుకెళ్తే థెఫ్ట్ కేసు అవుతుంది, లేదా మోసం చేసి తీసుకెళ్తే చీటింగ్ కేసు అవుతుంది ఒకటి. రెండో, లేదు మీ దగ్గర సరైన ఎవిడెన్స్ ఉందనుకోండి, సరైన ఎవిడెన్స్ ఉంటే మీరు చేయాల్సింది ఏంటంటే మీరు రికవరీ సూట్ ఫైల్ చేసుకోవచ్చు, అవి తీసుకురమ్మని చెప్పి రికవరీ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో లేదు, కొంతమంది భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నప్పుడు అతను ఏం చేస్తాడంటే, భర్త ఏం చేస్తాడు, ఆమెకి ఏం ఆదాయం ఉండదు, జీరో, ఆమె ఆదాయం జీరో ఉండదు. అప్పుడు భర్తే తను సంపాదించిన ఆస్తితో కొంత ల్యాండ్ కొంటాడు అనుకోండి, ఆమె పేరు మీద కొన్నాడు. కొన్నప్పుడు ఏమవుతుంది, ఆమె ఏం చేస్తుంది, కాపురానికి వెళ్ళిపోయిన తర్వాత వేరే తీసుకునే వేరే దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు నా ఇల్లు నా స్థలం నా పొలం అంటది ఆమె. కానీ దాన్ని అతను ఛాలెంజ్ చేసుకోవచ్చు. రీసెంట్గా కొన్ని హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తీర్పు ప్రకారం ఏమైతే, ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక నా భార్య పైన పెట్టాను, నేను ఆమెకైతే జీరో ఆదాయం, పాపం నా దగ్గర రూపాయి లేదు, డబ్బులు లేవు, కానీ నేనే కష్టపడి సంపాదించిన, దానికి సంపాదన అంతా నాకే ఉంది, కానీ ఆమె పేరు మీద పెట్టాను నేను. పెట్టినప్పుడు డిస్ప్యూట్స్ ఎరైజ్ అయినప్పుడు నేను ఏం చేస్తా, ఆ యొక్క ప్రాపర్టీ ఏదైతుందో మళ్ళీ రికవరీ నేను చేసుకోవచ్చు, దాన్ని రికవరీ సూట్ ఫైల్ చేసుకోవచ్చు. మీకు అర్థమైందా సార్? సో అట్లా మనం దాన్ని రికవరీ సూట్ ఫైల్ చేసుకుని నా ఆస్తి నాకు తిరిగి ఇచ్చేయమని కూడా మీరు కేసు ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే సరే, ఇప్పుడు భర్త అంటే ఇష్టం లేకుండా వెళ్ళిపోయినామే, ఇప్పుడు నాకు భరణం కావాలి, ఇతను భర్తకేమో నాకు ఆమె ఇష్టమే, ఆమెతోనే కలిసి ఉండాలంటున్నాడు.
భార్య పైన కూడా.
భార్య ఏమో వీడు నాకు ఇష్టం లేదు, నాకు విడాకులు కావాలంటున్నాడు. అప్పుడేంటి దీనికి పరిష్కారం?
ఇప్పుడు ఒకటండి, భార్య విడాకులు తీసుకుని భరణం వేస్తే చాలామందికి అపోహ ఏంటంటే అదేంటి సార్ భరణం ఇచ్చేసేయాలా వెంటనే అని ఆలోచన ఉంటుంది. మీరు వేసినంత మాత్రాన భరణం ఎవరు ఇవ్వరు, అది కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పుడు ఈ మధ్య అతుల్ సుభాష్ అని ఒక అతను చనిపోయాడు, గుర్తుందా మీకు? దాని నుంచి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది ఏమని, మెయింటెనెన్స్ ఇచ్చే క్రమంలో ఆమె యొక్క ఆదాయ వనరులు, అతని యొక్క ఆదాయ వనరులు, అసెట్స్ అండ్ లైబిలిటీస్ అంటాం మా భాషలో. అసెట్స్ అండ్ లైబిలిటీస్ అనేది అఫిడవిట్ రూపంలో వేసినప్పుడు అప్పుడు కోర్టు వారు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికిప్పుడు ఎమ్మటే మీరు ఏం కానీ మీరు ఏమి మెయింటెనెన్స్ ఇవ్వదు కోర్టు. ఒకవేళ ఇచ్చిన ఏదైతే ఉందో అమౌంట్ దాన్ని మీరు అవసరమైతే హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చు. లేదు అమ్మాయి బాగా చదువుకుంది మీకంటే ఎక్కువ, అలాగే మీకంటే ఎక్కువ ఆదాయం ఉంది ఆమెకి, ఓకేనా, మీకంటే ఎక్కువ వేరే ఆదాయ వనరులు ఉన్నాయనుకో, మీరు ఒక రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. అది అన్నీ మీరు రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే వలి గారు, భార్యాభర్తల బంధం అనేది నమ్మకం మీద నడుస్తుందండి. ఎప్పుడైనా డిస్ప్యూట్స్ అరైజ్ అయినప్పుడే ఇవన్నీ బయటకు వస్తాయి. మీకు అర్థమైందా సార్? సో కాబట్టి నేను ఏమన్నానంటే ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. లేదా మీకు ఏదైనా అనుభవం కావాలంటే మాలాంటి అనుభవం న్యాయవాదులు ఎవరైనా కలవండి, వాళ్ళు చెప్పే సలహాలు వినండి, తూచా తప్పకుండా వినండి. కానీ మేము ఒకటే చెప్తాం, సంసారం అనేది నమ్మకం మీద పనిచేసే ఒక వ్యవస్థ, ఒక కుటుంబ వ్యవస్థ. సో అక్కడ దాకా తీసుకురాకుండా ఉండాలనేది నా యొక్క మనవి. లేదనుకున్నప్పుడు చట్టపరంగా మీకు ఇన్ని అవకాశాలు అయితే ఉంటాయి.
Yeah, thank you very much.
Thank you.